గజం కేవలం 500 రూపాయలతో 1210 గజాల భూమి కేవలం 6 లక్షలు మాత్రమే.
యోగ్యత పరదా సిద్ధిరస్తు ధనకనక శాంతి సుఖే. ఓం పశువహం పరివాహం పరిక్షేపం.
Skill Developement Centre అనేది చాలామంది చదువుకుంటున్నారు, కాకపోతే స్కిల్ అనేది ఉండట్లేదు, కొన్ని చోట్ల అది వెనుక పడిపోతుంది. దాని ద్వారా మరి ఉద్యోగాలు రావడం కూడా కష్టమవుతుంది. అందుకని చెప్పి Skill Developement Centre పెట్టడం జరుగుతుంది, వాళ్ళలో ఉన్న టాలెంట్ని బయటకు తీయడానికి. ఉత్త చదువనే కాదు, బ్యూటీషియన్ కోర్సులు అయినా కానివ్వండి, ప్లంబింగ్ అయినా, లేకపోతే ఇంకేదైనా, ఇంకా చెప్పుకుంటా పోతే చాలా కోర్సులు ఉన్నాయి, చేనేత పనులు, ఇవన్నీ కూడా ఇక్కడ ప్రారంభించడం జరుగుతుంది. దీని ద్వారా ఎంతోమంది యువతి యువకులు వాళ్ళ స్కిల్ని పెంచుకొని దాని ద్వారా ఉద్యోగాలు తెచ్చుకుంటారని నేను ఆశిస్తున్నాను. మరి అదేవిధంగా చిన్న చిన్న వాళ్ళ సొంత వ్యాపారాలు కూడా వాళ్ళు పెట్టుకోవచ్చు ఈ స్కిల్స్ డెవలప్ చేసుకొని. కొంతమంది పెద్దమ్మలు అవ్వలు వచ్చి అన్నారు కదా, మాకు ఒకరిద్దరు కాడీడ ఏమైనా ఫంక్షన్ వస్తుందేమో కానీ అది కాదు మాకు కావాల్సింది బిడ్డ, మా బిడ్డలకు ఉద్యోగాలు, ఇంట్లో ఒక్కరికి ఉద్యోగం వస్తే ఇల్లంతా బాగుపడుతుంది. కాబట్టి మొదట ఉద్యోగాలు తెప్పించడానికి నేను తప్పకుండా ప్రయత్నిస్తాను నేను చెప్పిన. ఎందుకంటే ఇందాక మన పెద్దలు కూడా చెప్పిండ్రు, మొత్తం అందరికీ ప్రభుత్వమే ఉద్యోగాలు ఇవ్వాలంటే అది కుదరదు, అది మనకు కూడా తెలుసు. కాబట్టి మన నియోజకవర్గంలో అయినా ఇంకెక్కడ ఏ నియోజకవర్గాల్లో అన్న వాళ్ళ సొంత నియోజకవర్గ ప్రజలు ఎంతో కొంత కృషి చేయాలి. ఏదైనా ఇండస్ట్రీలు పెట్టడమో లేకపోతే చిన్న వ్యాపారాలు పెట్టడమో ఇంకేమైనా పెట్టడం వల్లనో చాలామందికి ఉద్యోగాలు వస్తాయి. మరి కాంగ్రెస్ పార్టీ అంటారా, కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే ఏర్పడ్డ 2 రోజుల్లోనే రెండింటిని అమలు పరిచింది కాంగ్రెస్ ప్రభుత్వం. మరి అట్లనే ఆరోగ్యశ్రీది కూడా అమలు పరవడం జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వం. మరి రాబోయే రోజులలో మిగతా ఏమేం గ్యారెంటీలు అవుతున్నాయో అవన్నీ కూడా సమయం ప్రకారం కాంగ్రెస్ ప్రభుత్వము తప్పకుండా అమలు పరుస్తుంది.